కర్త ప్రొఫెసర్ దార్ల వెంకటేశ్వరరావు గారు, ముఖ్య అతిథి ప్రొఫెసర్ సూర్య ధనంజయ్ గారు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర మిత్రులు డాక్టర్ ఆనందం దుర్గాప్రసాద్ గారు, డాక్టర్ రాజారాం గారు, అలాగే డాక్టర్ ధనంజయ్ నాయక్ గారు, ఇంకా సభలో ఉన్నటువంటి ఆత్మీయ సాహితీ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రం. ఈనాటి కథానాయకులు ఈ పుస్తక రచయిత డాక్టర్ మహమ్మద్ హసీనా గారు. కథానాయకులు ఎందుకన్నానంటే సాధారణంగా సాహిత్యంలో లోకి రావడం చాలా ఈజీగా రావచ్చు, కానీ నిలదొక్కుకోవడం చాలా కష్టం. ఎందుకంటే సాహిత్యం అనేటువంటిది ఒక ప్రపంచం, ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి రంగం ఇది. ఒకసారి ఏదో వ్యాసం రాశాము అని చెప్పి పడుకోవడానికి వీల్లేదు, ఎప్పటికీ పాదరసం లాగా ముందుకు పరిగెత్తుతూనే ఉండాలి. ఇది అలాంటి రంగం కాబట్టి అలా ఎప్పటికప్పుడు నిత్య చైతన్యంతో ప్రతిరోజు అప్డేట్ అవుతూ అవుతూ సార్ రాసినటువంటి, హసీనా గారు రాసినటువంటి ఇరవై ఒక్క వ్యాసాల సంకలనమే ఈ తదేక అనేటువంటిది. తనకున్నటువంటి ఏకాగ్ర దృష్టి ఎట్లాంటిది అనేటువంటిది ఈ పుస్తకం చూస్తే మనకు అర్థమవుతుంది. ఇందులో ఉన్నటువంటి ఇరవై ఒక్క వ్యాసాలు దేనికదే చాలా ఎంతో లోతుగా విమర్శ చేసినటువంటి వ్యాసాలు. ముఖ్యంగా ఇప్పటి పోటీ పరీక్షలకు అనుకూలంగా ఉపయోగపడేటువంటి వ్యాసాలుగా మనం చెప్పుకోవచ్చు. అట్లా మనకు హసీనా గారి యొక్క కృషి నిజంగా చాలా అభినందనీయం. ఇంత మంచి పుస్తకాన్ని నవతెలంగాణ పబ్లిషింగ్ హౌస్ వాళ్ళు కూడా ప్రచురించడం అనేటువంటిది కూడా చాలా గొప్ప విషయం. వారికి ఈ సందర్భంగా అభినందనలు కూడా. అయితే ఇందులో ఉన్నటువంటి వ్యాసాలన్నీ కూడా ఏదో ఒక టైం పాస్ రాసినటువంటి వ్యాసాలు కాదు అని చెప్పి మనం మొదటి వ్యాసం చదివితేనే అర్థమవుతుంది. ఎందుకంటే ఏ రచయిత అయినా కూడా నిశిత దృష్టి లేకపోతే విమర్శ చేయలేం. అందుకే అంటారు కదా, కప్పి చెప్పేది కవిత్వం, విప్పి చెప్పేది విమర్శ అని చెప్పి. కప్పి చెప్పినటువంటి కవిత్వాన్ని విప్పి చెప్పినటువంటి వ్యాసాలే ఇరవై ఒక్క వ్యాసాలు. అయితే ఎలా తన దృష్టికోణం ఎట్లా ఉంటుంది, తన దృక్పథం ఎట్లా ఉంటుంది అనేటువంటిది ఈ ఇరవై ఒక్క వ్యాసాలు పట్టి చూపుతాయి. రచయితకు ఉన్నటువంటి ఒక అభ్యుదయ దృక్పథం, ఒక విప్లవ దృష్టి, ఒక లెఫ్టిస్ట్ దృష్టి, లేదంటే ఒక భావకవిత్వ దృష్టి, అభ్యుదయ దృష్టి, ఇవన్నీ అనేక కోణాలు, ఒక ముస్లిం మైనారిటీ దృష్టి, ఇట్లా అంటే పీడితుల పక్షాన రాయబడినటువంటి కవిత్వాన్ని లేదంటే నవలల్ని, కథల్ని ఆయన పట్టుకొని విమర్శ రంగంలోకి నిలదొక్కుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి చాలా గొప్ప విషయం. అలా ఎంపికలోనే ఉన్నది. అసలు అసలు తమాషా ఎక్కడ ఉందంటే ఎంపికలో ఉన్నది. అట్లా ఏ వ్యాసాన్ని ఎంపిక చేసుకున్నా కూడా ఒక అగ్నిగీతం లాంటి కొటేషన్స్ ఇవ్వడం కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి నిజంగా. అంటే ఏ దేనికి అవి అది ఇది ఇంత అది మనం ఇంత చదవలేదా అని అనిపిస్తుంది. కొన్ని ప్రఖ్యాతమైనటువంటి కూడా ఉన్నాయి. ఉదాహరణకి అమృతం కురిసిన రాత్రి మీద రాసినటువంటి వ్యాసం కానీ, శ్రీశ్రీ కవిత్వం మీద రాసినటువంటి, పొత్తి నవల మీద రాసినటువంటి వ్యాసాలు కూడా చాలా అబ్బురపరుస్తాయి. ఇంత నిశ్చయమైనటువంటి దృష్టి విమర్శకు ఉండాలేమో అన్నంతగా చాలా లోతుగా రాసినటువంటి, ఇంకా సాహిత్య భాషలో చెప్పాలంటే మా గురువారి గారు వేదిక మీద ఉన్నారు కాబట్టి లోనారసి లోనారసి చూసినటువంటి చూసి రాసినటువంటి వ్యాసాలుగా వీటిని మనం చెప్పుకోవచ్చు. ఇట్లా నిజంగా అంటే ఏమంటారు కొనియాడడమో లేకపోతే శ్లాఘించడమో కాదు, కానీ ఇది ఇప్పటి తరం యువత లేకపోతే ఇప్పుడు తరం ఉన్నటువంటి సాహితీ రంగంలోకి ఇప్పుడిప్పుడు అడుగు పెడుతున్నటువంటి యువత తప్పకుండా చదివి తీరాల్సినటువంటి పుస్తకంగా నాకు అనిపించింది. నిన్న గత రెండు రోజులుగా ఇదే పుస్తకంలో నేను మునిగిపోయాను. ఎందుకంటే ఒక వ్యాసం ముగించే ముగియగానే ఇంకొక వ్యాసం ఎట్లా ఉంది అనేది ముఖ్యంగా ఇందులో చెప్పుకోవాల్సింది ఏంటంటే వ్యాసం యొక్క శిల్పం. వ్యాసం రాయడం అందరం రాస్తాం, కానీ దాన్ని ఎలా మొదలు పెట్టాలి, ఎత్తుగడ ఎలా ఉండాలి, నిర్వహణ ఎలా ఉండాలి, ముగింపు ఎలా ఉండాలి అనేటువంటిది ఒక శిల్ప దృష్టి రచయితకు ఉండడం అనేటువంటిది గొప్ప విశేషంగా మన నాకు ఇందులో కనిపించింది. అంటే ఎత్తుగడనే చాలా అద్భుతమైనటువంటి ఎత్తుగడ చూపిస్తారు. అట్లాగే కొనసాగించడం చాలా అనేక రకాల దృక్పథాల నుంచి అనేక రకాల కొత్త కొత్త చూపుతోని వ్యాసాన్ని కొనసాగిస్తూనే ముగింపు కూడా మనలో ఒక మన మెదడులో ఒక రసాయనిక చర్యను రేకెత్తించేటువంటి విధంగా రాయడం అనేటువంటిది రచయిత చేసినటువంటి గొప్ప ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ఇట్లా మహమ్మద్ హసీనా గారు రాసినటువంటి ఈ వ్యాస సంపుటి ఇప్పటి తరానికి చాలా ఒక ఇది చేతిలో ఉండాల్సినటువంటి పుస్తకంగా చెప్పొచ్చు. ముఖ్యంగా తెలుగు విద్యార్థులందరూ కూడా కొన్ని చదవాలని చెప్పి నేను కోరుతున్నాను ఈ సందర్భంగా. ఇక్కడ ఏదో ఒక బుక్ స్టాల్లో బహుశా ఈ పుస్తకం కూడా నవ తెలంగాణ పబ్లిషింగ్ హౌస్ స్టాల్లో కూడా బహుశా అందుబాటులో ఉండి ఉండవచ్చు. ఆ ఇప్పటి తరం ఉన్నటువంటి యువత అంతా కూడా దీన్ని కొని చదవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఆ దీనిలో ఉన్నటువంటి అనేక ఉదాహరణలు అయితే చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణలు, అంటే కొటేషన్స్ అనేటువంటివి చాలా అద్భుతంగా తీసుకున్నారు. అది అంటే ఏది ఎంపిక చేసుకోవాలనే దగ్గర విమర్శకుడు లేదా వ్యాసకర్త సఫలీకృతం అయ్యాడా లేదా అనేటువంటిది మనం చెప్పొచ్చు. అంటే అన్నం మొత్తం ఉడికిందా లేదా అని చెప్పడానికి ఒక మెతుకు తీసుకున్నట్టుగానే ఆయన శ్రీశ్రీ కవిత్వం చాలా అద్భుతమైనటువంటి కవిత్వం. ఇంతకుముందే చాలా మంది ఆ గొప్ప గొప్ప విమర్శకులు దాని మీద వ్యాఖ్యానించి ఉండవచ్చు కాక, అయినను ఇదేలా మరలా ఇదేలా అని అప్పుడు విశ్వనాథ సత్యనారాయణ గారు ప్రశ్నించుకున్నట్టుగానే ప్రశ్నించుకున్నట్టుగా మరలా ఇదేలా అని చెప్పి మహమ్మద్ హసీనా గారు కూడా ప్రశ్నించుకొని తనకై తన దృష్టితో కోణం నుంచి రాయడం అనేటువంటిది ఆ గొప్ప విషయంగా కనిపిస్తుంది. నిజానికి శ్రీశ్రీ సాహిత్యం పైన, తిలక్ సాహిత్యం పైన, లేకపోతే కృష్ణ సాహిత్యం పైన ఇప్పటికే కొన్ని వందల వేల వ్యాసాలు వచ్చి ఉన్నాయి. కానీ అయినప్పటికీ కూడా తను తీసుకున్నటువంటి దృష్టికోణం వేరు, సాహిత్యాన్ని తను చూసేటువంటి కోణం వేరు. కాబట్టి ఇవి అందుకే ఇందులో ఉన్నటువంటి వ్యాసాలన్నీ కూడా తలతల మెరిసేటువంటి వ్యాసాలు. అందుకొరకే దీనికి ఆ తదేక అనేటువంటి పేరు పెట్టడం కూడా చాలా బాగా సూట్ అయింది. ఎందుకంటే అంత ఏకాగ్రత ఉన్నటువంటి విమర్శకుడు అని చెప్పి తను చెప్పకనే చెప్తున్నాడు. లోపల ముందు మాటలో కూడా తను ఎంత కష్టపడ్డది, తను ఎంత శోధించి రాసింది అనేటువంటిది కూడా తన ముందు మాటలో చెప్తున్నారు. దీనికి అద్భుతమైనటువంటి ముందు మాట రాసినటువంటి ఆ ప్రొఫెసర్ ఆ దార్ల వెంకటేశ్వరరావు గారికి కూడా నిజంగా కృతజ్ఞతలు, అభినందన తెలపాలి. అట్లా అంటే ఇప్పటి తరం యువతను లేకపోతే కొత్త విమర్శకులు ప్రోత్సహించడం అనేటువంటిది గురువారులుగా వాళ్ళ విద్యార్థులు కూడా చాలా మంది సాహిత్య రంగంలో ఉన్నారు. కానీ ఆ ఒక కొత్త వాళ్ళను ఎంకరేజ్ చేయడం అనేటువంటిది ఆయన సహృదయంతో గొప్ప ముందు మాట రాశారు. నిజానికి ఆ ముందు మాట చదివితేనే చాలా అనిపించింది, అంత బాగా ఒక మంచి ఆ సంపుష్టి సంపుష్టిగా చేసినటువంటి భోజనం లాగా అనిపించింది. అట్లా ఈ పుస్తకం అనేటువంటిది చాలా గొప్ప విమర్శ వ్యాసాలుగా చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి ప్రతి వ్యాసాన్ని కూడా విమర్శ రంగం, విమర్శ లోకం పట్టించుకుంటుందని, దీని మీద నిశ్చయమైనటువంటి తదేక దృష్టితో చర్చ చేస్తుందని చెప్పి భావిస్తూ సాహితీ రంగంలోకి ఇలా ఒక కొత్త పుస్తకంతో వచ్చినటువంటి మిత్రుడు డాక్టర్ మహమ్మద్ హసీనా గారిని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందన తెలుపుతున్నాను. ధన్యవాదాలు.